అందరికీ జై శ్రీరామ్ అండి. సో ఇలాంటి బైబిల్ పట్టుకొని క్రైస్తవులు ఏమంటారంటే ఇది పరిశుద్ధ గ్రంథం అంటారు. మళ్ళీ ఒకటి ఏమంటారంటే ఇది రెండంచులు గల ఖడ్గం అంట. సో నాకు తెలిసిన మట్టుకైతే ఇది రెండంచుల ఖడ్గంలాగా అనిపించదు, రెండు నాలుకల్లాగా అనిపిస్తుంది. రెండు నాలుకల ఖడ్గం, రెండు మాట్లాడేది దానిలాగా. ఒకతోటి ఒకలాగా ఉంటుంది, మళ్ళొకతోటి మళ్ళొకలాగా ఉంటుంది. సో చూడండి, పక్కల ఒక ఫోటో వేసిన ఈ వ్యక్తి ఏమంటాడంటే మన శ్రీరామచంద్రుని ఏమంటున్నాడు, ఒక పాయసానికి పుట్టిండు అని అంటున్నాడు. ఏ అవగాహన లేకుండా ఆయన మాట్లాడుతున్నాడు. అంటే అతనికి భవిష్యత్తు గురించి తెలియదు, యేసుక్రీస్తుకు మాత్రం చాలా తెలుస్తుంది, భవిష్యత్తు గురించి తెలుస్తుంది అని అంటాడు. సో బైబిల్లో చాలా రిఫరెన్స్ నేను చూపిస్తానండి. యేసుక్రీస్తు ఒక చోట్ల చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు. సో మన శ్రీరామచంద్రుని గురించి అతను మాట్లాడడానికి అర్హత కూడా లేదు అతనికి. ఎందుకంటే శ్రీరామచంద్రుడు విష్ణుమూర్తిగా ఉన్నప్పుడు అతన్ని ఒక నిర్ణయించుకున్నాడు, నేను రామ అవతారం ఎత్తుతానని అతనికి ముందే తెలుసు. ఆ రామ అవతారంగా పుట్టాడు. సో ఈ యేసుక్రీస్తు ఏమంటాడంటే, ఒక స్త్రీ వస్తుంది యేసుక్రీస్తు దగ్గర, ఇద్దరు కొడుకులు ఉంటారు ఆమెకు. ఆమె ఏమంటది, ఈ ఇద్దరు కొడుకులని ఒకరిని నీ ఎడమ వైపున మళ్ళీ ఒకరిని కుడి వైపున కూర్చుని యేసయ్యా అని అంటది. సో అప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడు, కుడి వైపున ఎవరిని కూర్చునేటల్లో ఎడమ వైపున ఎవరిని కూర్చునేటల్లో నా వశములో లేదు అని అంటాడు. సో ఇది బైబిల్ దేవుని ఒక స్ట్రాటజీ. ఇంకొక వ్యక్తి, ఈ వ్యక్తి ఏమన్నాడంటే శ్రీరామచంద్రునికి ఏమి తెలియదు భవిష్యత్తు గురించి అన్నాడు. యేసుక్రీస్తుకు he knows everything అన్నాడు. అంటే యేసుక్రీస్తుకు చాలా విషయాలు తెలుసంట, ఆయనకు రాబోయేది కూడా తెలుసంట. సో యేసుక్రీస్తు చెప్పిన మొట్టమొదటి అబద్ధం ఏమిటంటే, నేను ఈ తరము గతించక మునిపే వస్తా అని జనాల్లో ఒక అపనమ్మకంను పెట్టాడు. ఆయన ఇంతవరైతే రాలేదు. ఆ తరము గతించి 2000 సంవత్సరాల క్రితం అయిపోయింది. ఇలా తరతరాలు క్రైస్తవులు ఒక ట్రాన్స్లలో ఉంటారు తప్ప యేసుక్రీస్తు మాత్రం ఎప్పుడు రాడు. ఇంకొకటి, నేను యేసుక్రీస్తు అన్నీ తెలిసిన వాళ్ళగా చెప్పాడు ఆయన. నేను చూపిస్తా చూడండి, యేసుక్రీస్తు ఎంత బిహేడ్గా యాక్టివ్ చేసిండంటే అసలు తెలివి తక్కువ లాగానే, ఒక సాధారణ మనిషి కన్నా ఒక తెలియదు అతనికి. అంటే ముందర వచ్చేది తెలుస్తుంది అంటున్నాడు. మార్కు సువార్త 11వ అధ్యాయం తెరవండి. మార్కు సువార్త 11వ అధ్యాయము 12వ వచనం నుండి. ఇతను ఏమంటున్నాడు, ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి యేసుక్రీస్తుకు అన్నీ తెలుసంట. సో నేను బైబిల్లోనే అతనికి ఏమీ తెలియనట్లు ఒక అంధవిశ్వాసంలాగా అతనికే తెలియదు ముందర ఏమవుతుందో చూడండి, నేను చదివినిపిస్తాను. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. అంటే యేసుక్రీస్తుకు, యేసు దేవునికి ఆకలైందంట.
ఆకులు గల ఒక అంజూరపు చెట్టు దూరము నుండి చూసి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. సో ఏమంటున్నాడు, యేసుక్రీస్తుకు ఆకలైందంట. సో ఆకలైనప్పుడు ఒక దారి పక్కన వెళ్ళేటప్పుడు దారి పక్కన అంజూరపు చెట్టును చూసి టక్కున నిలబడ్డాడు. నిలబడి ఆ అంజూరపు చెట్టుకు చూస్తున్నాడు. సో ఈ చెట్టు దగ్గర నాకు ఏమైనా దొరుకుతుందేమో నాకు తిన్నీకి అని అనుకుంటున్నాడు. సో తిందామని వెళ్ళాడు. పాపము అతనికి తెలియదు అంజూరపు చెట్టుకు ఉన్నాయా లేదా. సో ఇక్కడ పాస్టర్ ఏం చెప్పిండు, ఇప్పుడు ఇంతకుముందు చూపించిన ఫోటోలో చూపించిన వ్యక్తి ఏమన్నాడు, యేసుక్రీస్తుకు అన్నీ తెలుసు అంటనే అన్నాడు. సో ఇక్కడేమన్నది, ఆకలి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళిండు. కొన్ని వచనాలు చదువుతా. ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు. ఏలా అనగా అది అంజూరపు చెట్ల పండ్ల కాలము కాదు. ఆ చెట్టుకు ఫలాలు దేనికి కాయలేదు? అవసరం ఏమింది అంటే ఆ పండ్ల సీజనే కాదు. సీజన్ కాని టైంలో పోయి, కాలం కాని టైంలో పోయి నీ పండ్లు వెతికితే అక్కడ పండ్లు దొరుకుతాయా? దొరకవు. సో ఇది ఎవరి తప్పు? చెట్టుది తప్ప, యేసుక్రీస్తుది తప్ప? సో యేసుక్రీస్తు ఏమని పోయిండు? అక్కడ ఏమైనా దొరుకుతుందేమో తిందామని వెళ్ళాడు కదా. సో అక్కడ ఏమీ లేదు. వెంటనే యేసుక్రీస్తు ఏం చేశాడు? దాన్ని శపింపజేసిండు. శపింపజేసిన వెంటనే అది తక్షణమే ఎండిపోయింది ఆ చెట్టు అనేది. చూడండి, ఒక పనికిరాని చెట్టుని పనికొచ్చే విధంగా చేయడమే దేవుని లక్షణాలు. చూడండి, మన శ్రీరామచంద్రుని విషయంలో వస్తే, సో రావణాసురుడు చనిపోయినప్పుడు విభీషణుడు ఏమంటాడు, వాడిని అంత్యక్రియలు చేరదు రామచంద్ర అని శ్రీరామచంద్రుడికి అంటాడు. విభీషణుడు అంటే ఆ రావణాసురుడు ఒక అన్న కొడుకు. సో అప్పుడు ఈ శ్రీరామచంద్రుడు ఏమంటాడంటే, వద్దు, ఎవరైనా చనిపోతే అంత్యక్రియలతోటి లాస్ట్ అవుతుంది, కానీ అంత్యక్రియలు ఎవరికైనా చేయలే, నీకు సోదరుడు అయితే నాకు కూడా సోదరుడితో సమానమే అని శ్రీరామచంద్రుడు అంటాడు. అదే యేసుక్రీస్తు దగ్గరికి వస్తే ఒక శిష్యుడు ఉంటాడు, అయ్యా నా తండ్రి చనిపోయాడు, నేను వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టి వస్తా అంటున్నాని యేసుక్రీస్తుకు అడుగుతాడు. సో అప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడు, ఏ పోకురా, మృతులు మృతులనే పాతి పెట్టుకుంటాడు, నీవు వచ్చి నన్ను వెంబడించు అని అంటాడు. సో దీనిలో ఎవరిలో దైవ లక్షణాలు ఉన్నాయి మీరు కమెంట్ చేసి చెప్పండి కింద. సో వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో వీడియో ఇంతటితో ముగిస్తున్నా. జై హింద్, వందే మాతరం.